Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో godanam గురించి తెలుసుకుందాం. అన్ని దానాలలో కల్లా godanam చాలా విశిష్టతమైనదిగా చెబుతూ ఉంటారు. గోదానం చేయడం వల్ల ఎంతటి విశిష్టతను పొందగలమో ఈ చిన్ని కథ ద్వారా మనం తెలుసుకుందాం. గోదాన ప్రాధాన్యాన్ని తెలుసుకునేందుకు ధర్మరాజు అంపశయ్యపై ఉన్న భీష్ముని దగ్గరికి వెళ్ళాడు. గోదాన విశిష్టతను తెలపమని కోరడంతో గాంగేయుడు ఒక పురాణ కథని వివరించాడు. దీని ద్వారా గోదానం ఎంత గొప్పదో మనము తెలుసుకుందాం. కొన్ని యుగాలకు పూర్వం ఔద్దాలకి అనే ఒక మహర్షి ఉండేవాడు. నిత్యం యజ్ఞ జపాదులు నిర్వహించేవాడు. ఒకనాడు తన కుమారుడైన నచికేతుడిని పిలిచి నదీ తీరంలో ఉన్న సమిధలు, దర్భలను తీసుకురమ్మని ఆదేశించాడు. నదీ తీరానికి వెళ్ళిన నచికేతుడికి అవి ఎక్కడా కనిపించలేదు. సరే అని తిరిగి ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన నచికేతుణ్ణి తండ్రి అడిగాడు, దర్భలేవి అని. అప్పుడు నచికేతుడు నది పొంగడంతో అవి నది గర్భంలో కలిసిపోయాయి అని తండ్రి దగ్గరకు వెళ్ళి చెప్పాడు. అప్పటికే ఆకలితో ఉన్న మహర్షి యజ్ఞకార్యాన్ని పూర్తి చేయాలన్న నిశ్చయంతో ఉన్నాడు. అంతలో కుమారుడు ఈ విషయాన్ని చెప్పడంతో పట్టరాని కోపంతో నచికేతుణ్ణి నరకానికి వెళ్ళు అని మండిపడి శపించాడు. తండ్రి ఆజ్ఞను పాటిస్తూ నచికేతుడు కూలిపోయాడు. వెంటనే అతని ప్రాణాలు నరకానికి వెళ్ళిపోయాయి. తన తొందరపాటును తెలుసుకున్న ఔద్దాలకి అయ్యో ఎంతటి మాటను అన్నానే అని రాత్రంతా రోదించాడు. సూర్యోదయ సమయానికి నచికేతుని ప్రాణం తిరిగి వచ్చింది. పట్టరాని ఆనందంతో కుమారుణ్ణి కౌగిలించుకున్నాడు. నచికేతుడు ఆత్మనరకం చేరుకునేసరికి అక్కడ yamadharmaraju స్వాగతం పలికాడు. ఔద్దాలకి మహర్షి నరకానికి వెళ్ళమని శాపం పెట్టాడే కాని చనిపోమ్మని శాపం ఇవ్వలేదు. కనుక నచికేతుణ్ణి ఆ yamadharmaraju అతిథిగా పరిగణిస్తున్నట్లు yamadharmaraju చెప్పినట్టు నచికేతుడు తన తండ్రికి చెప్పాడు. ఔద్దాలిక మహర్షి నచికేతుడితో ఇలా అన్నాడు, రాత్రంతా ఏమేమి లోకాలకి తిరిగావు, ఎక్కడికి వెళ్ళావు నాయనా అని అడిగాడు. అప్పుడు ఆ నచికేతుడు, yamadharmaraju నే అతిథిగా చూసి నాకు అతిథి మర్యాదలు చేశాడు తండ్రి. తనకు పుణ్యలోకాలను చూపించమని యమధర్మరాజును కోరగా అతిథుల అభిష్టం నెరవేర్చడం తమ విధి అని యముడు తెలిపాడు. అనంతరం పుణ్యలోకాలను వీక్షించగా అందులో దివ్య తేజస్సులు కలిగిన పుణ్యపురుషులు ఉండటాన్ని నచికేతుడు గమనించాడు. వారి గురించి నచికేతుడు యమధర్మరాజుని ప్రశ్నించగా వారు గోదానం చేయడంతో పుణ్యలోక ప్రాప్తి కలిగింది అని వివరించి చెప్పాడు. శుభ సమయాల్లో గోదానం చేయడం ద్వారా పుణ్యగతులను పొందవచ్చని చెబుతూ 3 రాత్రులు నేల మీద పడుకుని నీటిని తీసుకుంటూ ఈ దీక్ష చేసిన వారు గోవులను దానం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి అని వివరించాడు. చిన్న వయసులో మంచి ఆరోగ్యంతో ఉన్న ఆవును దానం చేస్తే ఆ ఆవుపై ఎన్ని రోమాలు ఉంటాయో అన్ని సంవత్సరాలు మనం పుణ్యలోకాల్లో ఉండే వరాన్ని పొందవచ్చు అని yamadharmaraju తెలిపినట్టు నచికేతుడు తన తండ్రికి తెలిపాడు. ఈ కథ ద్వారా మనం godanam ఎంత గొప్పదో తెలుసుకోవచ్చు. ఈ కథ మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.